Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ అయితే నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డేకి అయితే వెళ్తున్నానండి. సో తను వచ్చేసి స్కూల్ ఫ్రెండ్ అనమాట, 10th class friend. So తనకైతే చాలా సంవత్సరాల తర్వాత పాప అయితే పుట్టిందండి. సో ఇంకా తనకైతే 1 ఇయర్ అయితే అయిపోయిందనమాట. అయితే ఇంకా బర్త్డేకి చెప్పారండి, బర్త్డేకి వెళ్ళకపోతే ఎట్లా చెప్పండి. సో ఇంకా తను మాత్రం ఉయ్యాల ఫంక్షన్ కూడా చేసింది, ఇంకా దానికి కూడా చెప్పింది అనమాట. ఇంకా మేమైతే దానికి అసలు వెళ్ళలేదండి. ఆ రోజు మాకు వేరే పెళ్ళి ఉండే, అందుకోసం వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళకపోతే ఇక తను మాత్రం చంపేస్తుంది మమ్మల్ని. సో ఇంకా తప్పనిసరిగా వెళ్ళాల్సిందే అనమాట. కానీ వర్షాలు మాత్రం ఫుల్గా అయితే వస్తున్నాయి. మార్నింగ్ అయితే బయలుదేరాం కదా, ఫుల్ వర్షం అయితే పడుతుందండి. తర్వాత చూడండి, ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చాలా మంచిగా బోనాలు అయితే సెలబ్రేషన్ చేస్తారండి. తర్వాత వచ్చేసి ఇది మా పక్కన అయితే బాతుల చెరువు అంటారండి దీన్ని. సో ఇక్కడైతే మొత్తం వాటర్ అయితే చెరువు మొత్తం నిండిపోయి అలుగులాగా అయితే వాటర్ బయటకు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అసలు మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశానండి. చూడండి అసలు వాటర్ వెళ్తుంటే ఎన్ని గణం వస్తున్నాయో. సో ఇక్కడే పక్కల దుర్గామాతను అయితే పెట్టారనమాట. అసలు చాలా మంచిగా అయితే కనిపిస్తుందండి. కానీ నైట్ వర్షం పడి మొత్తం అయితే ఊడిపోయిందనమాట. మొత్తం డెకరేషన్ అదంతా ఊడిపోయింది. సో ఆ తర్వాత ఇంకా నేనైతే సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి బస్సులో వెళ్ళేసి ఎల్బీ నగర్కి అయితే వెళ్ళానండి. ఎల్బీ నగర్లో మా ఫ్రెండ్ అయితే పికప్ చేసుకుంటాను అని చెప్పింది. సో ఇంకా తను వచ్చేసి స్కూల్ ఫ్రెండ్ అండి. చూడండి ఈరోజు అయితే ఇంకా మా friends, school friends 10th class batch అనమాట ఇది. వాళ్ళని మొత్తం అందరిని అయితే కలుస్తున్నాను. సో ఇంకా తన పేరు వచ్చేసి సాయిప్రియ అండి, మా ఫ్రెండ్. అందరం 4 మెంబర్స్ ఉంటామండి, చాలా క్లోజ్ అనమాట. సో ఇంకా తను మాత్రం ఎల్బీ నగర్లో పికప్ చేసుకుంటాను అన్నది, అందుకే ఇంకా అక్కడే ఎల్బీ నగర్లో దిగేసానండి. దిగేసి ఇంకా వాళ్ళ కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వాళ్ళైతే వాళ్ళ పిల్లలు ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చారనమాట. సో ఇంకా అసలు వెళ్తుంటే ట్రాఫిక్ జామ్ మాత్రం చాలా ఉందండి. ఇది వచ్చేసి ఫంక్షన్ కూకట్పల్లిలో అయితే ఉందన్నమాట. శ్రీ శ్రీ బ్యాంక్వెట్ హాల్ అనమాట. సో అక్కడైతే ఫంక్షన్ అయితే చేస్తున్నారు. అసలు నాకు అనిపించింది కార్లో వెళ్ళడం కంటే, ఈ ట్రాఫిక్ని తట్టుకొని వెళ్ళడం కంటే మెట్రోకి వెళ్తే చాలా బాగుంటుందేమో అనిపించింది అనమాట. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. సో ఇంకా మేము ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి మాకైతే 1 అట్లా టైం అయితే అయిందనమాట కరెక్ట్గా. సో ఇంకా మేము వచ్చిన తర్వాత చూడండి అసలు కొంతమంది అయితే ఉన్నారండి. మేబీ చాలా దూరం ఉంది కదా, అందుకే తక్కువ మంది ఉన్నారనుకుంటా. సో ఇంకా తనే అండి వైట్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా, లంగా ఓని. సో తనే అనమాట మా ఫ్రెండు. సో ఇంకా వాళ్ళ పాప బర్త్డేకి అయితే వచ్చామండి. చూడండి అసలు డెకరేషన్ ఫంక్షన్ హాల్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి కూకట్పల్లి శ్రీ శ్రీ బ్యాంక్వెట్ హాల్ అనమాట. చాలా బాగుంది ఫంక్షన్ హాల్. తర్వాత ఇంకా మేమిద్దరం అయితే ఇట్లా కలిసి వచ్చేసాము. ఇంకొక ఫ్రెండ్ అయితే వస్తుందండి. సో ఇంకా తను కూడా వచ్చేవరకు కొంచెం టైం అయితే పడుతుంది. అంత లోపల ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం వీడియో అదంతా మీకు చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నానండి. సో ఇంకా స్టార్టింగ్లో వచ్చేసి ఇప్పుడైతే ప్రతి బర్త్డే ఫంక్షన్ హాల్లో అయితే ఖచ్చితంగా మ్యాజిక్ షో అయితే జరుగుతుంది కదా, ఇక్కడ కూడా మ్యాజిక్ షో అయితే జరుగుతుందండి. సో ఇంకా మ్యాజిక్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, వీళ్ళే వాళ్ళ పేరెంట్స్, మా ఫ్రెండ్, అలాగే వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఇంకా వాళ్ళిద్దరు అయితే ఇంకా వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరిని అయితే పలకరిస్తున్నారనమాట. సో ఇంకా చాలామంది అయితే రాలేరండి, కొంతమంది వచ్చారు. సో ఇంకా ఆన్ the వేలో ఉన్నారు చాలామంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూ అట్లా చూస్తున్నాను అనమాట. సో తనే అనమాట, చూడండి అక్కడ ఫుల్గా రెడీ అయిపోయింది కదా, తనే మా ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్ అండి. సో ఇంకా ఇట్లా మాది 10th batch అనమాట. అసలు ఎన్నెన్ని కబుర్లు, ఎన్నెన్ని ముచ్చట్లు, ఎన్ని గణం ఉంటాయో మాకు అసలు ఏమంటారు అసలు డే మొత్తం ఉన్నా కానీ మా ముచ్చట్లు అయితే అయిపోవన్నమాట. అట్లా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. ఇక్కడైతే ఇంకా మ్యాజిక్ షో అయితే జరుగుతుంది. పక్కల పెద్ద స్క్రీన్ కూడా పెట్టారండి. సో ఇంకా స్క్రీన్ పైన మొత్తం మ్యాజిక్ షో అయితే జరుగుతుందండి. ఇంకా మీకు అక్కడ చూపిద్దామంటే ఇంకా కెమెరామ్యాన్ వాళ్ళు అక్కడ మొత్తం వాళ్ళే ఉంటారు కదా, అస్సలు కనపడదు, అందుకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, నెయిల్ పాలిష్ వాళ్ళనైతే పిలిపించారనమాట. వాళ్ళైతే నెయిల్ పాలిష్ పెట్టేసి దానిపైన మంచి మంచిగా డిజైన్స్ అయితే పెడుతుందండి. తను మాత్రం చాలా బాగా వేస్తుందనమాట. అదేవిధంగా పక్కన అయితే ఇంకొక అతను అయితే ఉన్నాడండి. సో తను మాత్రం టాటూ లాగా అయితే వేస్తున్నాడు అనమాట. ఏమంటారు ఫ్యాబ్రిక్ పెయింట్స్ అయితే ఉంటాయి కదండి, వాటితో అయితే టాటూస్ అయితే వేస్తున్నాడు. స్పైడర్ మ్యాన్ బొమ్మ మాత్రం చాలా బాగా వేశాడండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే నెయిల్ పాలిష్ పెట్టించుకుందండి. సో అది ఆరిన తర్వాత ఒక 5-10 మినిట్స్ అట్లా అయిన తర్వాత మొత్తం ఆరుతుంది కదా, ఆరిన తర్వాత దానిపైన మంచిగా డిజైన్ అయితే వేస్తున్నారనమాట. సో ఇక్కడ డిజైన్ వేసేది అయితే నేను వీడియో అయితే చూపిస్తున్నానండి మీకు. చూడండి, అసలు ఫస్ట్ ఈమెకైతే గ్రీన్ కలర్ పెట్టేసిన తర్వాత నెయిల్ పాలిష్ ఒక 10 మినిట్స్ తర్వాత ఆరుతుంది కదండి. ఆరిన తర్వాత వైట్నర్ లాగా ఉంటుంది కదండి, అట్లా ఉందన్నమాట ఇది. అది తీసేసుకొని దీనిపైన డిజైన్ లాగా అయితే వేశారనమాట. ఫ్లవర్ డిజైన్ చాలా బాగా అయితే వేస్తున్నారండి. సో ఇంకా మేము కూడా చివరిలో అయితే పెట్టించుకున్నామన్నమాట. అది కూడా మీకు చూపిస్తానండి ఏం డిజైన్ ఏంటి అని చెప్పేసి. సో ఇంకా ఈ విధంగా వేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, తనేమో టాటూ అయితే వేస్తున్నాడు. మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి అయితే వేస్తున్నాడు అనమాట. స్పైడర్ టాటూ అయితే వేస్తున్నాడండి. అసలు టాటూ మాత్రం చాలా బాగా వేశాడండి. చాలామంది ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు మాత్రం చాలామంది అయితే వేయించుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకొక ఫ్రెండ్ అయితే వచ్చిందండి. తన పేరు స్వరూప అనమాట. మా 10th batch అనమాట ఇదంతా. అందరికైతే చెప్పారండి. సో ఇంకా అందరం అయితే వచ్చాము, ఎవరం మిస్ కాకుండా అయితే వచ్చామండి. సో ఇంకా తనైతే చూడట్లేదు వీడియో సైడ్, ఆ తర్వాత చూసి ఇంకా హాయ్ అని చెప్తుంది అనమాట. ఆ తర్వాత చూడండి, నేనైతే ఇక్కడ నెయిల్ పాలిష్ అయితే పెట్టించుకుంటున్నాను. అయితే నెయిల్ పాలిష్ పెట్టించుకోవడానికి నెయిల్స్ అనేవి చాలా పొడుగుంటే లుక్ చాలా బాగుంటుందంటండి. డిజైన్ వేయడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది.
సో వేసే తను మాత్రం చూడండి నెయిల్స్ ఎంత పొడవుగా ఉన్నాయో అట్లా ఉంటే డిజైన్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. అందుకే ఇంకా మనకైతే నెయిల్స్ ఎక్కడ ఉంటాయి చెప్పండి, ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటాను నేనైతే. సో ఇంకా తనైతే చెప్తుందనమాట, మేమైతే 2 కలర్స్ అయితే సెలెక్ట్ చేశామండి. సో ఎవరు ఏ డ్రెస్ కలర్ వేసుకున్నారో సేమ్ అదే డ్రెస్ కలర్ అయితే నెయిల్ పాలిష్ అయితే పెడుతుందనమాట. సో ఇంకా మా ఫ్రెండ్ అయితే 2 కలర్స్ అయితే సెలెక్ట్ చేసిందండి నా డ్రెస్ కలరు. సో ఇంకా ఒకటి వచ్చేసి డార్క్ పింక్, ఇంకొకటేమో లైట్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఆ విధంగా తను మాత్రం 3 నెయిల్స్కి ఒక కలర్, 2 నెయిల్స్కి ఒక కలర్ అయితే పెట్టిందనమాట నాకు. సో చూడండి, 2 నెయిల్స్కి ఏమో డార్క్ పింక్, 3 నెయిల్స్కి ఏమో లైట్ పింక్ అయితే పెడుతుంది. ఇంకా ఈ టైంలో మాత్రం మా ఫ్రెండ్ అయితే వీడియో అయితే తీస్తుందనమాట. ఇంకా పక్కల నుంచి మ్యాజిక్ అతనైతే అసలు అక్కడ జోక్స్, అదేవిధంగా అందరికీ గిఫ్ట్లు ఇవ్వడము, క్వశ్చన్స్ అడగడము, అదేవిధంగా ఇంకా వాళ్ళ మమ్మీలను, అదేవిధంగా ఫోన్ ఛార్జింగ్ ఎంత ఉంది, తక్కువ ఎవరిది ఉందో తీసుకురండి అని చెప్పేసి అట్లా అయితే చేస్తున్నాడు. సో ఇంకా అంతలోపు మేమైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టించుకున్నానండి. సో చూడండి, నాకైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టేశారు. తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్రెండ్ అనమాట, ఇంకా తనకి కూడా నెయిల్ పాలిష్ అయితే పెడుతుందండి. సో ఇంకా ఇక్కడ చాలా మంచిగా డిజైన్స్ అవన్నీ అయితే వేస్తున్నారనమాట. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. చాలామంది లైన్లో నిలబడ్డారు, మాకైతే లాస్ట్లో అయితే దొరికిందండి.
అరే fantastic. So let's start the game show.
అయితే ఇంకా బర్త్డే బేబీకి అయితే అందరూ హ్యాపీ బర్త్డే విహాన్షి అని చెప్తున్నారండి. సో ఇక్కడ ఒక ఫ్రెండ్ అయితే కూర్చుంది కదా, స్వరూపాని, వాళ్ళ బాబు పేరు విహాన్ అనమాట. సో వాళ్ళ బాబుకి ఏమంటారు కాంపిటీషన్గా తను మాత్రం విహాన్షి అని చెప్పేసి వాళ్ళ కూతురికి పేరు అయితే పెట్టిందండి. సో ఇంకా తర్వాత ఇంకా తను కూడా నెయిల్ పాలిష్ అయితే పెట్టించుకుంటుంది. సో చెప్పాను కదా, ఎవరి డ్రెస్ కలర్కి తగ్గట్టుగా సేమ్ కలర్ అయితే పెడుతుందండి. తర్వాత ఇంకా మా ఫ్రెండ్ అయితే రైట్ హ్యాండ్కి పెట్టమని అడిగింది తనని, మీరు ఫుడ్ తింటారు కదా అని చెప్పేసి అంటుందన్నమాట మా ఫ్రెండ్ చూడండి.
ఫుడ్ తిందంట
ఈ గిఫ్ట్ మాకు వద్దు.
అది, ఫుడ్ తిందంటే.
ఆవిడకి ఏమో తులం బంగారం అడిగితే.
చూసారు కదా, ఇక మా ఫ్రెండ్ స్వరూప అయితే అసలు ఏమన్నా జోక్స్ చేస్తుందండి, అసలు నవ్వలేకపోయామన్నమాట. అసలు ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగా ఎంజాయ్ అయితే చేసామండి. సో ఇంకా రైట్ హ్యాండ్కి పెట్టమంటే ఇంకా ఫుడ్ తినవు కదా అని చెప్పేసి, తను ఫుడ్ తినదంట అని చెప్పేసి ఇంకా రైట్ హ్యాండ్కి అయితే పెట్టించుకోమని చెప్తుందండి. కానీ అసలు రైట్ హ్యాండ్కి అయితే పెట్టించుకోవద్దండి, లెఫ్ట్ హ్యాండ్కే పెట్టించుకోవాలి, ఎందుకంటే మనం ఫుడ్ తింటాం కదా దానికోసం అని చెప్పేసి. తర్వాత ఇంకా తన కుళ్ళు జోకులు అవన్నీ అయితే మేము నవ్వుకొని నవ్వుకొని అక్కడే కడుపు పట్టేసుకున్నామన్నమాట. అంత బాగా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎంజాయ్ అయితే చేసామండి. అసలు ఈ బర్త్డే మాత్రం అసలు మర్చిపోమన్నమాట.
అంత బాగా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా మా బర్త్డే ఫ్రెండ్ అయితే వచ్చిందనమాట. ఇంకా తను మాత్రం వచ్చేసి మా దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత చివర్లో అసలు టైం దొరకదు కదా. సో స్టార్టింగ్లో వచ్చాం కాబట్టి చాలా బెనిఫిట్ అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే అందరం కలిసి మంచి మంచిగా కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఆ తర్వాత ఇంకా చూడండి, నా నెయిల్స్కి వచ్చేసి ఇక్కడ మంచిగా ఏమంటారు డిజైన్ అయితే పెడుతుందండి. లైట్ పింక్కి వచ్చేసి మొత్తం ఇట్లా షైనీ కలర్ ఉంది కదా, అదైతే పెట్టిందనమాట నెయిల్ పాలిష్. తర్వాత డార్క్ పింక్కి వచ్చేసి వైట్ డాట్తో అయితే డాట్స్ అయితే పెట్టేసిందండి. చాలా డిఫరెంట్గా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇట్లా నెయిల్ పాలిష్ పెట్టుకోవడము, అదేవిధంగా వీళ్ళు పెట్టడం చాలా మంచి ఆర్ట్ లాగా అయిపోయిందండి. అసలు చాలామంది ఇక్కడ లైన్లో అయితే వెయిట్ చేశారు, చివరికి మాకైతే దొరికింది. చాలా బాగా అయితే డిజైన్ అయితే చేసిందండి. తర్వాత లైట్ పింక్ మీద అయితే ఈ విధంగా కొంచెం హార్ట్ సింబల్ లాగా అయితే పెట్టేసి 2 డాట్స్ అయితే పెట్టిందనమాట. చాలా బాగా అనిపించిందండి. ఆ తర్వాత ఇంకా మేము అందరం ఫ్రెండ్స్ అందరు కలిసి ఇంకా నెయిల్స్ ఈ విధంగా పెట్టేసుకొని ఫోటో అయితే దిగామన్నమాట. చాలా చాలా నీట్గా చాలా బాగా అయితే పెట్టిందండి. ఇంకా కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనిపించింది అనమాట మాకు.
Come on, come on, come on. ఏ అడుగు విరాట్, అడుగు అడుగు అడుగు. Come on. Hello, daddy అడుగు.
కనిపిస్తుందా?
ఇలా ఏ go and ask dad. మొహమాట పడుతుంది క్లాస్ ఇక్కడ. ఇస్తానంటే నా దగ్గర ఎన్ని కిడ్స్ ఉన్నాయి అనుకో. One second. Okay, fantastic. So ఒకసారి కిడ్స్ అందరు ఇక్కడ రండి, మనం గేమ్ చేంజ్ చేద్దాం. Come here, come here, come here, come here. రా ఇటు రా. ఇక్కడ రా. ఏ ఇటు రా నువ్వు.
ఇంకా చూడండి, ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చేసి ఆ తర్వాత మేమందరం కలిసి పిక్స్ అయితే దిగామన్నమాట. అసలు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఏమన్నా మీకు కూడా ఆడియో వినిపిద్దామని చెప్పేసి మధ్యలో కొంచెం ఆడియో అయితే వినిపించానండి. సో ఇంకా మేమందరం కలిస్తే ఈ విధంగా రచ్చరంబోలనే అనమాట. అందరూ ముంగట బర్త్డేది ఫంక్షన్ ఎంజాయ్ చేస్తుంటే మేము మాత్రం చివర్లో కూర్చొని ఫుల్గా ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అసలు లైఫ్లో మర్చిపోలేనండి ఈ మూమెంట్స్, చాలా స్వీట్ మెమొరీస్ లాగా అయితే మిగిలిపోయాయి అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా మా ఫ్రెండ్ అయితే పెట్టించుకోలేదు, చివర్లో అయితే వచ్చేసి ఇంకా ఇప్పుడైతే ఖాళీ టైం దొరికింది అని చెప్పేసి తనైతే ఇప్పుడు పెట్టించుకుంటుందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, ఇక్కడ పాపకైతే ఉయ్యాలలాగా మంచిగా ఏమంటారు దీన్ని స్పెషల్గా అయితే ఉంటుంది కదండి ఫంక్షన్ హాల్లో, అదైతే అరేంజ్ చేశారండి. సో ఇంకా తనే అనమాట బర్త్డే బేబీ. ఎంత బాగుంది చూడండి, క్యూట్ క్యూట్గా భలే ముద్దుగా అయితే ఉందన్నమాట. సో ఇంకా తనకి మాత్రం ఇక్కడ ఈ విధంగా ఉయ్యాల్లో అయితే కూర్చోబెట్టారు కదా, తనైతే అందరి దిక్కు చూస్తుందనమాట, ఏం చేయాలి ఏంటి అస్సలు అర్థం అవ్వట్లేదు తనకి. తర్వాత వచ్చేసి ఇక్కడ సాంగ్ అయితే పెట్టారండి. ఆ సాంగ్ అయితే రాను బొంబాయికి రాను అని చెప్పేసి సాంగ్ అయితే పెట్టారనమాట. సో ఇంకా దాన్ని మాత్రం చాలాసేపు అలాగే ఉండిపోయింది. తర్వాత సాంగ్స్ పెట్టిన తర్వాత అయితే అసలు లేచి ఏమన్నా డ్యాన్స్ చేస్తుందండి, చాలా మంచిగా అనిపించింది అనమాట నాకు. అసలు వీడియో తీసుకుందామంటే కుదరలేదు. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో.
సాంగ్ ఆఫ్ చేసిన వెంబడే ఆగిపోతుందనమాట. మళ్ళీ సాంగ్ సాంగ్ అని చెప్పేసి అనేసరికి మళ్ళీ సాంగ్ పెట్టినాక మళ్ళీ డ్యాన్స్ వేస్తుంది. సో అట్లా అయితే ఫుల్గా డ్యాన్స్ అయితే చేసింది. చాలా బాగా అనిపించిందండి. అసలు చూడండి పాప మాత్రం ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగా అనిపించిందండి. సో ఇంకా కొంచెం ఫంక్షన్ హాల్ చిన్నగా ఉంది కదా, అసలు ప్లేస్ సరిపోలేదు. సో ఇంకా ఈ విధంగా బర్త్డే బేబీని అయితే స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్తున్నారండి. సో ఇంకా నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నాను అనమాట. అస్సలు కుదరట్లేదండి, ఎందుకంటే ఫ్రంట్లో నుంచుంటే వీడియో చాలా బాగా వస్తుంది, కానీ ఇంకా ఫ్రంట్లో కెమెరామ్యాన్స్ వాళ్ళందరే ఉంటారు కదండి, అందుకే ఇంకా నాకైతే ప్లేస్ అయితే దొరకలేదు. ఇంకా తప్పదు అని చెప్పేసి నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత చూడండి ఇక్కడ స్క్రీన్ అయితే పెట్టారు కదా, ఇంకా స్క్రీన్ పైన మాత్రం మనకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే స్టేజ్ మీద తీసుకుందామంటే అస్సలు మొత్తం కెమెరామ్యాన్ వాళ్ళే ఉంటారు కదా, అందుకే కుదరలేదు. ఆ తర్వాత చూడండి ఇంకా అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్, కేక్ కటింగ్ అదంతా అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఫొటోస్ దిగడము, ఫ్యామిలీ మొత్తం అయితే కలిసి ఫొటోస్ అయితే దిగుతున్నారండి. సో ఇంకా అంతలోపు ఇంకా నేనైతే మా ఫ్రెండ్స్తో మాత్రం ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నామన్నమాట. ఆ తర్వాత కటింగ్ అయితే చేస్తున్నారండి. ఇంకా అందరం అయితే ఇంకా హ్యాపీ బర్త్డే టు you Vihanshi అని చెప్పేసి చెప్తున్నాము. కేక్ కటింగ్ తర్వాత ఇంకా ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకా మేమైతే అందరం ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఫుడ్ కూడా చాలా బాగుందండి, చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకా మా వారు ఒక్కడే మిస్ అయిపోయారు అనిపించింది నాకు, తను మాత్రం మార్కెట్కి వెళ్ళారు కదా. సో ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా మా ఫ్రెండ్తో అయితే ఇంకొక ఫ్రెండ్తో అయితే వచ్చేసాము. వీళ్ళు మాత్రం ఇంకా చైతన్యపూర్లో అయితే ఉంటారండి. నన్నైతే ఎల్బీ నగర్లో అయితే డ్రాప్ చేశారనమాట. తర్వాత బస్ ఎక్కేసి అయితే వచ్చానండి. ఇక్కడ చూడండి వనస్థలిపురం పనామా మధ్యలో అయితే ఆర్ఎస్ బ్రదర్స్ అయితే ఓపెన్ అయిందండి. అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. ఆ తర్వాత ఇంకా హయత్నగర్లో దిగిన తర్వాత మా వారైతే వచ్చి పికప్ అయితే చేసుకున్నారనమాట. అసలు చాలా టైం పట్టిందండి, మేము వచ్చేసరికి నైట్ అయితే అయిపోయిందనమాట. అసలు వచ్చేటప్పుడు ఈ వర్షాలకు మాత్రం అసలు ఎవరు బయటికి వెళ్ళకండి, ఎందుకంటే ఈ మూసి వాటర్ మొత్తం 9 గేట్స్ అయితే ఎత్తారనమాట. కాబట్టి ఇంకా అక్కడ మొత్తం వాటర్ అయితే వచ్చేస్తున్నాయి, బస్ స్టాండ్లోకి వచ్చేసాయండి. అందుకు వీలైనంత ఇంట్లోనే ఉండండి, బయటికి మాత్రం వెళ్ళకండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.